నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నా పేరు చింతలపల్లి కోటేష్. నేను ఒక చిత్రకారుడిని. జగన్మోహన్ రెడ్డి చాలా ఇష్టము. విజయవాడ జరిగిన దాడిలో దాడి చేయడము నాకు చాలా బాధగా లేసింది. రక్తం చిందించిన జగన్పై ఆ నా రక్తంతో ఒక చిత్రం వేశాను జగన్.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. తమ పవిత్రమైన ఓట్లు వేసి మళ్ళీ జగన్ సీఎం చేస్తారని నా ఆశాభావం. ఆ దారిని నిరసనగా నా రక్తంతో ఈ చిత్రం వేశాను.
చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.